Welcome to I P M News.
పలాసలో సంఘం లెక్కలు అడిగితే దాడి. సంఘం లెక్కలు అడిగితే దాడి చేయడం ఎంతవరకు సమంజసం? అంటే సంఘంకి లెక్కలు, అకౌంట్స్ అవసరం లేదా? సంఘం సొమ్ము, అమ్మవారి సొమ్ము గురించి ఎవరు ప్రశ్నించకూడదా? అసలు సంఘం అంటే ఆ కొద్ది మందైనా, లేక సంఘం అంటే అందరూనా? ఇది జరిగింది ఏ మారుమూల ప్రాంతంలో కాదు, ఒక మున్సిపాలిటీలో, అది ఒక బలమైన సామాజిక వర్గానికి చెందిన కుల సంఘం సమావేశంలో. శ్రీకాకుళం జిల్లా పలాస మున్సిపాలిటీలో పలాస, కాశీబుగ్గ రెండు పట్టణాలలో రెండు కళింగ వైశ్య సంఘాలు వైశ్యులకు చాలా కాలంగా ఉన్నాయి.
జరుగుతుందని తెలియగలే. నాకైతే పదవుల కోసం నేను రాలేదండి.
అవును, ఆ సంఘం పేరు ఎవరు రిజిస్ట్రేషన్ చేశారు?
రాసుకోండి నెంబర్స్.
రెండు సంఘం
రెండు సంఘాలు ఒకటే చేస్తున్నారు.
అది చేస్తారు కదా పేరు కదా, ఒక సంఘం పేరు రిజిస్ట్రేషన్.
నూట ఇరవై తొమ్మిది బై
అలా కాదు, ఒక సంఘం పేరు ఇంకో రెండో సంఘం ఎవరు చేశారు?
వాళ్ళే చేశారు, ఒకలే చేశారు, తొంభై రెండులోనే చేశారు.
ఒకరెవరు అది పేరు చెప్పండి.
పాత కమిటీ చూడండి, నూట ఇరవై తొమ్మిది బై ఎనభై ఏడు ఒకటి, నూట ఇరవై రెండు బై తొంభై రెండు,
నూట ఇరవై తొమ్మిది బై
ఎనభై ఏడు ఒకటి, నూ ఎనభై ఏడు, నూట ఇరవై రెండు బై తొంభై రెండు ఒకటి ఉంది.
ఎనభై నాలుగు తొంభై రెండు.
నేను నెంబర్స్ తోటి సహా ప్రూఫ్స్ లేకుండా నేను ఏది చేయడం లేదు. నా పోరాటం అనేది జెన్యున్.
అవును, రిజిస్ట్రేషన్ చేయడం వాళ్ళకి ఇది ఉంటుంది కదా, వాళ్ళకి నెంబర్స్ నెంబర్స్ ఉంటాయి కదా.
ఉన్నాయి చూడండి. ఆ సంఘం పేరు మీద కొన్ని జరుగుతున్నాయి కార్యకలాపాలు, అది కూడా మీకు నేను దృష్టిలో పెట్టడానికే నేను మీకు పిలిచాను. చూడండి, ఇది సంఘం పేరు మీద నూట ఇరవై తొమ్మిది బై ఎనభై ఏడు కాళికా పరమేశ్వర వైశ్య సంక్షేమ సంఘం కాశీబుగ్గ. ఇవే జరుగుతుంది. నూట ఇరవై ఏడు నూట ఇరవై రెండు బై తొంభై రెండు తొంభై రెండు దాని తర్వాత అసలు డెబ్బై డెబ్బై తొమ్మిది ఒకటి ఏడు డెబ్బై తొమ్మిది మా సంఘం స్థాపించామండి.
ఇరవై రెండు బై తొంభై రెండు
వీళ్ళు ఎప్పటికీ తెలిపిన విషయం. ఈ ఎంతమంది ఉన్నారు? ఒకటి ఏడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిన సంఘం స్థాపించాం.
ముప్పై తొమ్మిది.
డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిదిలో ఇరవై పది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మీటింగ్ పెట్టుకుని ఫస్ట్ రిజిస్ట్రేషన్కి వెళ్ళాం. ఇరవై పది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మీటింగ్లో పెట్టుకొని ఇవాళ ఎంతో మంది దాతలు ముందుకు వచ్చి చేస్తున్నారు. నిబద్ధత లేకపోతే రేపు పొద్దున్న నీ దాతలంతా ఏటవుతారు? ఇది ఒక బ్లండర్ ఆర్గ్యుమెంట్ అనమాట. దాతలు మాకు చెప్పొద్దు అంటున్నారండి. దాతలు ఎవరు చెప్పొద్దు అంటున్నారు? ఏ దాత చెప్పొద్దు అంటున్నాడో నాకు డైరెక్ట్ చెప్పమని మీ అందరి ద్వారా కోరుతున్నానండి. దాతలు ఎవరు చెప్పొద్దు అన్నారు? దాతలు కూర్చోబెట్టలేని చెప్పొద్దు అన్నాను ఎందుకు చెప్తానండి ఎవడన్నా దాత?
పేరు రాయలేదని ఎరుకొండ సత్యరావు గారి లాంటి వాళ్ళు చాలా దెబ్బలాటం నాకే తెలుసు. నేను ఈవేళ నిన్న సంఘంలోకి వచ్చిన వాళ్ళు కానండి, సంఘంలో ఉన్న కార్యకలాపాలు నా దగ్గర స్టార్ట్ అయినవి చూడండి.
ప్రస్తుతం కాశీబుగ్గ వైశ్య సంఘంలో జరిగిన ఘటన గురించి ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. పలు సేవా సంఘాలలో యూత్ క్లబ్ల నందు కీలక బాధ్యతలు నిర్వహించి పలు సేవా కార్యక్రమాలను నిర్వహించి ప్రస్తుతం జిల్లా కళింగ వైశ్య సంఘంలో ఉప కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్న కొంచాడ రాజా శ్రీకాంత్ పై నేడు సంఘ భవనంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో మాజీ ప్రెసిడెంట్ రమేష్, అతని సహచరులు దాడి చేశారు. వివరాల్లోకి వెళ్తే గతంలో రమేష్ ప్రెసిడెంట్ బాధ్యతలు నిర్వహించిన సమయంలో సంఘం యొక్క లెక్కలు కావాలని గత రెండు సంవత్సరాలుగా బాధితుడు అడుగుతున్నారు. మరి అకౌంట్స్ లేవో మరి చూపించే పరిస్థితి లేదో గాని బాధితునిపై దాడికి పూనుకున్నారు. ప్రస్తుతం ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కేసు నమోదు చేసి పోలీసులు బాధితునికి ఎంతవరకు న్యాయం చేస్తారో వేచి చూడాల్సిందే. ప్రజాస్వామ్యంలో సంఘం లెక్కలు అడగడం కూడా తప్ప అని పలువురు ముక్కున వేలేసుకుంటున్నారు.
కూడా బిల్స్ పెట్టడం లేదు, ఒక నిబద్ధత పాటించడం లేదు. ఈ నిబద్ధత పాటించడం లేదనే సమస్యతోటి నేను వచ్చి వాళ్ళకి చాలాసార్లు రిమైండ్ చేయడం చేయడం జరిగింది.
ఏ సంవత్సరం ప్రాబ్లం ఇది? ఏ సంవత్సరం ప్రాబ్లం?
రెండు వేల పది నుంచి పదహారు, ఈ పదహారు నుంచి పద్దెనిమిది ఏం జరిగిందనేది నేనైతే చూడలేదు. పది నుంచి పదహారు మొదటి నుంచి ఏంటంటే సంఘంకి ఒక ప్రతి ప్రెసిడెంట్ వెళ్ళిపోయేటప్పుడు అకౌంట్స్ సరిలేవనే మాటతోటే వెళ్తుందని ప్రతి ప్రెసిడెంట్కి అకౌంట్స్ ఎందుకు సరి చేయటం లేదు, ఎందుకు చేయటం లేదు అనేది మాకు అర్థం కావటం లేదు. ఎందుకంటే అకౌంట్స్ అనేవి చాలా జాగ్రత్తగా ఉంచవలసిన అవసరం అయితే ఉన్నది. ఎందుకంటే ఇది వెయ్యి కుటుంబాల సమస్య. ఇక్కడ అక్కడ ఒక అమ్మవారు ఉంది, అమ్మవారిని మనం జాగ్రత్తగా నాలుగు దేవాలయాలు ఉన్నాయి, అమ్మవారు ఉంది. ఈ అమ్మవారిని మనం అక్కడ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టి చెయ్యాలి. దురదృష్టం ఏంటంటే ఇవాళ సామాన్య కోమటోడు, పేద కోమటోడు ఎవరైతే ఉన్నారో ఆ పేదవాడు పేదవాడిగా మిగిలిపోతున్నాడు. ధనవంతుడికి వాళ్ళకి ధనవంతులకి మధ్యగా వ్యవహరించవలసిన సంఘం మధ్య మార్గంగా వాళ్ళకి ఏంటి పేదవాడి కష్టం, ధనవంతుడికి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు పేదవాడు సపోర్ట్ చేయడం, వీళ్ళందరినీ చేయడంలో విఫలమైందనే ఇది విషయం అందరికీ తెలిసిన విషయమే. నేను రెండు వే ఒక పది ఒక రెండు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశానని నేను అకౌంట్స్ అడిగాను సమాచార హక్కు మీద. సమాచార హక్కుకి మాకు సంబంధం లేదన్నారు. మేము ఇండియాలో ఉన్నామా అదర్ కంట్రీలో ఉన్నామా? ఈ సంఘం అనేది ఈ సంఘం ఇండియాలో ఉంటే సమాచార హక్కు చట్టాన్ని వర్తిస్తాయి, ఈ సంఘానికి సంబంధం లేదంటారు. వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు మాత్రం ప్రెస్ మీట్ అందరూ పిలిచి పెడతారు, మిగతా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడానికి ఒప్పుకోరు. ఎందుకంటే సంఘంకి ప్రెస్ మీట్కి సంబంధం ఏంటని అడుగుతారు.
ఈవేళ ఎవరైతే అక్కడ రాళ్ళు మోసారు, ఎవరైతే కష్టపడ్డారు, సంఘం నిర్మాణంలో ఎవరైతే పాలు పంచుకున్నారు, సంఘం నిర్మాణంలో ఎవరైతే జాగా ఇచ్చారు, సంఘం నిర్మాణంలో ఎవరైతే దాతలుగా వెళ్ళారు, వీళ్ళు ఎవరికైనా స్థానం ఉందా అంటే చాలా బాధాకరమైన విషయం. వాళ్ళెవరికి స్థానం లేదు. ఇవాళ వాళ్ళకి స్థానం అనేది చెప్పుకోవడానికి ఏమీ లేదు అక్కడ. లేకపోయినప్పుడు నేను పోరాటం స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా మేము ఉన్నాము. కొంతమంది ఏం చేస్తున్నారు, కొత్త వచ్చిన వాళ్ళతో పెట్టుకుంటున్నారు, వాళ్ళకే సంఘం సభ్యుల కింద చేర్చుకుంటున్నారు, తీర్మానాలు చేసుకుంటున్నారు. మా సంఘంలోన ఒక్క అధ్యక్షుడికే ఎన్నుకుంటాం, ఒక్క అధ్యక్షుడికే. అధ్యక్షుడు నచ్చిన వాళ్ళకి వేసుకుంటున్నారు. ఆ నచ్చినోడు ఏం చెప్తాడు, వాడికి నచ్చినట్టు చెప్తాడు. ఆ నచ్చిన తీర్మానాలు చేసుకొని ఇల్లు అమ్మేస్తున్నారు, స్థలాలు అమ్మేస్తున్నారు. అది ఎలా సాధ్యం? దేనికి కూడా సర్వసభ్య సమావేశం లేదు. సర్వసభ్య సమావేశంలో నిజాలు చెప్పడం లేదు. ఈ రెండు వేల పది రెండు వేల పదకొండు అకౌంట్కి వచ్చేటప్పటికి మొన్న వాళ్ళంతా కలిపి ప్రెస్ మీట్ పెట్టారు. కొంతమంది పలాస మిత్రులు కూడా వచ్చారు. వచ్చినప్పుడు దురదృష్టం ఏంటంటే అన్ని మా దగ్గర ఉన్నాయన్నారు. నేను మొన్న చూశాను, చూసి ఆరు వేల నూట ఇరవై ఐదు రూపాయలకి మాత్రమే పెర్మనెంట్ బిల్స్ ఉన్నాయి. ఫ్యాబ్రికేట్ చేస్తే చెప్పలేం. ఈ రెండు రోజుల్లోన ఇదిగోండి ప్రతిదీ రాసుకొని వచ్చాను.
అంటే వచ్చాము అంటే ఇప్పుడు మీరు ఆరోపిస్తున్నారు కదా, మరి
ఆరు వేల ఆరోపణలు కాదు, నిజాలు ఇవి.
నిజాలే కావచ్చు, అవి రుజువు చేయగలరా మీరు?
వాళ్ళ దగ్గర బిల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎలా వెళ్తాం అంటే అలాగే వెళ్తాం. నేను అకౌంట్లో చూపెట్టేస్తాను.
మీ మీరు మీ సంఘానికి ఇప్పుడు ఇది మీ సంఘ సమస్య, మీరు ఏంటంటే మీరు రుజువు చేయగలరా? రుజువు చేయండి, మీకు ఏకున్న ప్రూఫ్స్.
ప్రూఫ్స్ అంటే నేను సమాచార హక్కు మీద అడిగాను, ఈవేళ వరకు ఇవ్వలేదు. ఈవేళ వరకు సమాచార హక్కు మీద రెండు సంవత్సరాలు దాటవేసే ధోరణిలో చేస్తున్నారంటే అదే దాని అదే నిజం. మీకు సమాచార హక్కు మీద అడిగి రెండు సంవత్సరాలు అయింది.
ఇప్పుడు రెండు వేల పది నుంచి రెండు వేల పదహారు వరకు జరిగాయి కదా అక్రమాలు జరిగాయి అన్నారు కదా, ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు జరిగి ఉంటుంది అక్రమాలు అది చెప్పండి.
కోటి ఇరవై లక్షలు అతను తన హయాంలో అభివృద్ధి చేశానని ఆ ఇయర్ లో ఉండే ప్రెసిడెంట్ వేదిక మీద చెప్పాడు. దాంతో కోటి రూపాయలు అన్నాడు అతనే. డెబ్బై ఏడు లక్షలకి అకౌంట్ ఇచ్చాడు. ఆ అకౌంట్ చెప్పాడు
కోటి ఇరవై లక్షలు డెవలప్మెంట్ చేసామన్నాడు, కానీ అకౌంట్ చూపించినంత
డెబ్బై ఏడు లక్షలు, డెబ్బై ఆరు లక్షలు చిల్లరకి.
డెబ్బై ఆరు లక్షలు.
బిల్స్ వచ్చేటప్పటికి ఆరు వేల నూట అరవై ఐదు రూపాయలకి పెర్మనెంట్ బిల్స్ ఉన్నాయి.
అందుకోసమే నేను అడుగుతున్నాను క్లారిఫికేషన్ లేదు బిల్లులు
బిల్స్ డమ్మీ బిల్స్ రెండు లక్షల నలభై ఏడు వేలకు ఉన్నాయి చిల్లరకి.
మీటింగ్
సుమారు అని రాయండి అన్ని రెండు లక్షల నలభై ఏడు వేలు.
మరి
ఎక్కడ డెబ్బై ఐదు లక్షలు, డెబ్బై ఏడు లక్షలు, ఎక్కడ రెండు లక్షల చిల్లర? రెండు లక్షలు కాదు పది లక్షలు ఉన్నాయండి. పది లక్షలు అయినా సరే ధర్మ. ఇవి ఇది మసిము అతన్ని ఒక క్లీన్ సీట్ ఇచ్చి ఇవాళ జరిగే పరిస్థితుల్ని ఒక తప్పుతో పట్టించేటట్టు ప్రజలు వ్యవహరిస్తున్నారనే ఒక అనుమానం ప్రజల్లో కలుగుతుంది, సంఘ సభ్యుల్లో కలుగుతుంది. కనుక నువ్వు ఈ మొత్తం మ్యాటర్ని ప్రజలకి వివరించని చెప్పారు. రేపే సర్వసభ్య సమావేశం పెడుతున్నారు వాళ్ళు. ఆ సర్వసభ్య సమావేశం అర్జెంటుగా పెట్టడం వల్ల నేను చెప్పడానికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి తిరగడానికి నాకు అవడం లేదు కాబట్టి నేను పత్రికా మూలకంగా చెప్తున్నాను. రాయండి ఆ మాట.
సరే, మీరు చెప్పింది ఏంటంటే కోటి ఇరవై లక్షలతో డెవలప్మెంట్ చేసామని చెప్పారు. అందులో డెబ్బై ఏడు లక్షలకే బిల్లులు అని అంటే చెప్పారు, చూపించారు.
ఒక అకౌంట్ చూపెట్టాడు
ఆ బిల్లుల్లో ఆరు లక్షలకే కరెక్ట్గా ఉన్నాయా?
ఆరు లక్షలకు ఆరు వేలకి ఆరు వేల నూట ఇరవై ఐదు రూపాయలు ప్రాంప్ట్ బిల్స్, మిగతా అన్నిటి బిల్స్ లేవు.
డెబ్బై ఏడు లక్షలు
ఈ డెబ్బై ఏడు లక్షలు బిల్స్ లేవు. మే మే నేను ఒక నిమిషం చెప్తాను.
డెబ్బై ఏడు లక్షలు బిల్లులు లేవు.
యాక్చువల్గా ఈవేళ మేస్త్రీలు వచ్చారండి కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ ఈవేళ పది మంది ఆడవాళ్ళు, ఐదుగురు మగవాళ్ళు, లేకపోతే ఇవాళ ఇద్దరు మగవాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు అని ఒక డేట్ వైజ్గా ఒకటి రాసుకోవాల్సిన అవసరం ఉందా లేదా చెప్పండి.
సబ్జెక్టు
ఇది నేను చాలా క్లియర్గా చెప్తాను. అటువంటివి ఏమి డైలీ షీట్స్ కూడా లేవు. ఈ డైలీ షీట్స్ లేవని ఇవాళ సంఘ సభ్యులందరికీ కూడా ఈ మధ్యన మూడు రోజుల క్రితం కూడా నేను తెలియపరిచాను. దాని మీద ఒక అకౌంట్ సంఘంలోకి వెళ్ళినప్పటికీ ఒక అకౌంట్ వెళ్ళినప్పుడు సంఘంలోన మీకు అందరికీ తెలుసు, ఒక సంఘం తాలూకు బిల్లు ఒక చెక్ ఒకటి ఇచ్చారనుకోండి, బ్యాంక్కి వెళ్తే పది రూపాయలు చెక్ అయినా సరే ఖచ్చితంగా మనకి ఆ బ్యాంకులో ఇద్దరు సంతకాలైనా మస్ట్. ఈ కోటి రూపాయల అకౌంట్కి ఒక సంతకంతో ఉంది, కార్యదర్శి కోశాధికారి సంతకాలు కూడా లేవు. ఈ విషయం నేను తెలిపాను, కార్యదర్శి కోశాధికారి సంతకాలు లేవు, మీరు దీని మీద చర్యలు తీసుకోండి అన్నాను. కనుక ఇది మాఫీ చేసి ఇదంతా మభ్యపెట్టి ఆపాలని ఒక ఆలోచన ఉంది. అంటే ఎంత ఘోరమైన పరిస్థితి అంటే సంఘంలోన సంఘంలో ఎంత ఘోరమైన పరిస్థితి కొనసాగుతుందంటే ఎన్నికలు కట్ట రెండు సంవత్సరాల క్రితం నేను నోటీస్ ఇచ్చానండి.
వాళ్ళ
ఒక చిన్న చిన్న మాట ప్లీజ్, ఒక్కసారి రెండు సంవత్సరాల క్రితం నోటీస్ ఇచ్చాను నేను. ఏంటని అకౌంట్లు లేవని. ఈ రెండు సంవత్సరాలు ఎప్పుడైనా పిలిచి చెయ్యొచ్చు. దాని తర్వాత ఇప్పుడు ఉదాహరణకు ఒక మాట చెప్తాను, జగన్ గారు ఒక మాట చెప్పారు. జగన్ గారు పత్రిక ఇది మన చంద్రబాబు నాయుడు మీద ఆరోపణలు చేశారు. ఆ క్యాష్ బిల్స్ అన్ని తేలినంత వరకు, ఆరోపణలన్నీ నిజం తేలినంత వరకు చంద్రబాబు నాయుడు ఎలక్షన్లు వద్దంటాం ప్రజాస్వామ్యం అవుతుందా? అది సాధ్యమా? మా సంఘంలో సాధ్యం అవుతుంది. ఎందుకంటే రెండు సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాలు తెరమైపోయింది, నాలుగు కోవిళ్ళు ఆలనా పాలన లేదు, బాలభాగాలతో సైతం అయిపోయింది, అక్కడ ఆలనా పాలన లేదు. లేనప్పుడు కూడా ఇంకా డమ్మీ కమిటీ తోటి చేసి డమ్మీ కమిటీ తోటి చేసి ఇప్పటికీ రన్ చేస్తున్నారు. అదే ఎంఆర్ఓ వచ్చి కూడా కేకలేయగానే, ఎంఆర్ఓ వచ్చి తిట్టగానే ఎంఆర్ఓ దగ్గర నెల రోజులు ఎలక్షన్ పెడతానన్నారు. ఆ ఎలక్షన్ కూడా ఇప్పుడు నాలుగు నెలలుగా వాయిదా చేసుకొని వస్తున్నారు. ఎందుకు పెట్టడం లేదు ఎలక్షన్? ఎందుకు పెట్టడం లేదు? ఎన్నికలు ఎందుకు నిర్వహించడం లేదు? ఒక సంతకాలు లేవు, అకౌంట్ ప్రూఫ్ చేయమంటారు, ప్రూఫ్ చేయడానికి ఏం లేవు, చేయడానికి ఎలా చేస్తారు?
మనం ఇప్పుడు ఒక బిల్స్ పెట్టాడు ఆయన, ఒక అకౌంట్ పెట్టాడు డెబ్బై ఏడు లక్షలకి, దానికి సపోర్టింగ్ ఏమైనా బిల్స్ ఉండాలి కదా నాకు ఓకే చేయడానికి. ఓకే చేయడానికి లేనప్పుడు ఎలా పెడుతున్నాను నేను? దీనికి నిజ నిర్ధారణ కమిటీ వేశారు.
అంటే మీకు సభ్యులు సపోర్ట్ చేస్తారా? మీరు డెబ్బై ఏడు లక్షలు బిల్లు మీరు ఓకే మీరు చెప్పింది నాకు కరెక్ట్, కానీ ఈ డెబ్బై ఏడు లక్షల బిల్లు కానీ సభ్యులు సపోర్ట్ చేస్తారా?
నేను అదే అంటున్నాను, రెఫరెండం పోదాం, ఎన్నికలకు పోదాం, ఆ బిల్స్ అలా ఉంచండి పక్కనట్టండి, రెఫరెండం పోదాం. సభ్యులప్పుడు నాకు ఓటేశారు అంటే ఎన్నికలకి ఆడికి అకౌంట్ చూడమని, వాళ్ళకే ఓటేశారంటే ఎలక్షన్కి ద్విముఖంగా వెళ్దాం పోటీకి.
ఇప్పుడు ఈ డెబ్బై అలా కాదు అలా కాదు, ఇప్పుడు డెబ్బై ఏడు లక్షలు వైశ్య సంక్షేమ సంఘానికి డబ్బులు వేస్ట్ అయిపోయింది. వేస్ట్ అయిపోయింది అంటే దుర్వినియోగం దుర్వినియోగం అయింది దుర్వినియోగం అయింది.
వేస్ట్ అవ్వలే, అదే చూపెట్టారు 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 కానీ దాని ప్రాబ్లం బిల్స్ లేవు,
అలా అలాంటప్పుడు వైశ్య వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు?
ఒప్పుకోవడం లేదు, అది నిజాలు తెలియడం లేదు. మేము అందరం వ్యాపారాలతో ఉంటామండి, బిజీగా ఉంటాం.
ఇది ఇవాల్టి I P M news.
For latest updates please subscribe I P M news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.